నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand twenty four February manufacturing, two thousand twenty four April registration Maruti Vitara smart hybrid engine, one point five litre petrol engine. ఇది మారుతీ విటారా కొత్త బండి. ఇది ఈ మధ్యలో మార్కెట్లోకి వచ్చింది. చాలామంది దీన్ని బ్రీజా అనుకుంటారు. బ్రీజా కాదు సార్, ఇది వేరే, బ్రీజా వేరు. ఇది స్టార్టింగ్ మోడల్. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, A B S brake, four power windows, power steering, interior మొత్తం ఒరిజినల్ ఉంది. బండికి ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. రెండు వేల రెండు వందల యాభై కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, four power windows, power steering, auto climate control A C, push button start, rear A C కూడా వస్తుంది. బండికి సంబంధించి షోరూమ్ నుంచి వచ్చిన ఇన్సూరెన్స్ మనకు ఫోర్ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఉంటుంది. ఫస్ట్ నిల్ డిప్ ఇన్సూరెన్స్ ఉంటుంది వన్ ఇయర్ దాకా. ఇప్పుడు అది నిల్ డిప్ ఇన్సూరెన్స్లో ఉంది బండి. Grand Vitara, Maruti Grand Vitara smart hybrid engine. ఇది డీజిల్, సారీ పెట్రోల్ బండి. డీజిల్ బండ్లు బంద్ అయినాయి మారుతి కంపెనీలో. ఇది పెట్రోల్ బండి సార్. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. రిజిస్ట్రేషన్ అయిపోయింది. బండికి నెంబర్ కూడా వచ్చింది. కేవలం రెండు వేల రెండు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఫైవ్ సీటర్ పెట్రోల్ బండి. బండి ఎక్కడ ఎలాంటి చిన్న స్క్రాచ్ కూడా లేదు. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. కేవలం రెండు వేల రెండు వందలు తిరిగింది సార్. ఫస్ట్ సర్వీస్ కూడా కాలేదు బండి. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది బండి. కస్టమర్ మొత్తం లిక్విడ్ క్యాష్ పెట్టి కొనుక్కున్నాడు. లోన్ లేదు. ఒకవేళ మన లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తుంది. ఏం కంపెనీ? అపోలో కంపెనీ టైర్లు ఉన్నాయి సార్ బండికి. Manual transmission, push button start వస్తుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, కానీ మ్యూజిక్ సిస్టమ్ లేదు. ఇది బండి షోరూమ్ నుంచే మ్యూజిక్ సిస్టమ్ రాదంట. రెండు వేల రెండు వందల యాభై ఏడు కిలోమీటర్ తిరిగింది sir. Reading original, reading tampering కాదు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది. రియర్ ఏసీ కూడా ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి. పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది. Four power windows, power steering ఉంది. ఈ సార్కి ఇచ్చేసి ఆర్సీ ఉండదు నాకు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ సార్, బంపర్తో సహా. హెడ్ లైట్లు కానీ, ఇక లెఫ్ట్ సైడ్ చేసి లెఫ్ట్ సైడ్ అప్రాను, ఇక లోపల కూడా చూసుకోర్రి. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. Right side apron, A B S brake, right side chassis, engine మొత్తం సిల్ ఉంది. కేవలం ట్వంటీ టూ హండ్రెడ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు. దా రాకేష్ పట్టుకో. కొంచెం బ్యాక్.
ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ముప్పై జూలై రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి నిజామాబాద్ జిల్లా నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మారుతీ Vitara Grand Vitara smart hybrid engine, one point five litre petrol engine. ఇది తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కేవలం ఇరవై రెండు వందల యాభై కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఈ కస్టమర్ ఎవరైతే బండి కొనుక్కున్నాడో ఆయనే మొత్తం లిక్విడ్ క్యాష్ పెట్టి కొనుక్కున్నాడు సార్. బ్యాంక్ ఏం దీనికి ఎలాంటి లోన్ పెట్టుకోలే. మనం లోన్ కొత్త అంటే నాకు తెలిసి బండికి seventy five eighty percent loan వస్తుంది. కస్టమర్ ధర పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు సార్, అంతేగా? పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై తొమ్మిది ఏప్రిల్ వరకు దీని జీవితకాలం ఉంటుంది. Grand Vitara one point five litre petrol engine, బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, A B S brake, four power windows, power steering, alloy wheels alloy wheels రాలేవు, సారీ అలాయ్ వీల్స్ రాలేవు, వీల్ క్యాప్లే ఉన్నాయి. బండికి షోరూమ్ నుంచి ఎలాంటి మ్యూజిక్ సిస్టమ్ లేదు, కానీ steering controllers, push button start ఉంది. బండి ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కీ వరకు బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఐదుటికి ఐదు అపోలో సిల్ టైర్లు ఉన్నాయి. కేవలం రెండు వేల రెండు వందల యాభై కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. కొత్తది పద్నాలుగు లక్షల యాభై వేలు ఉందంట. నాకు కూడా ఐడియా లేదు. ఇది మనం ఫస్ట్ ఇప్పుడు మన దగ్గరికి వచ్చింది, నేను యూట్యూబ్లో వీడియో పెడుతున్నా. కస్టమర్ ధర పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు సార్, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి. ఓలా కన్నొక్కల కాల్ చేయరి, ఓలా ఓలా కన్నొక్కల కాల్ చేయరు సార్. ఓనర్ లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక ఇరవై వేలు, అతని దగ్గర ఒక ఇరవై వేలు కమిషన్ తీసుకుంటాం. బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, auto climate control A C, rear A C, రెండు ఎయిర్ బ్యాగులు, Bluetooth connection, sorry steering controllers, A B S brake ఉంది. అలాయ్ వీల్స్ రాలేవు, ఓన్లీ డెక్స్లే ఉన్నాయి. ఒకవేళ మనం కావాలంటే కూడా వేయించుకోవచ్చు. కేవలం రెండు వేల రెండు వందల యాభై కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. మారుతీ Grand Vitara one point five litre petrol engine. ఇది తెలంగాణ లోకల్ది. బండికి లోన్ లేదు. మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. వైట్ కలర్, ఈ మైలేజ్ ఎంత వస్తుందో కూడా ఐడియా లేదు. ఫస్ట్ సర్వీసింగ్ కూడా కాలే. బండి డైరెక్ట్ మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి సార్. వీడియోలో బండి నచ్చితే మా అన్నదమ్ముల లోల కన్నొక్కల కాల్ చేయరి, ఒక కస్టమర్ కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై వేలు, అతని దగ్గర ఇరవై వేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.